హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఇందులో బీడ్స్ కలెక్షన్తో పాటు వేరే కలెక్షన్ తీసుకొచ్చానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందులో మీకు ఏదైనా ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను డీటెయిల్స్ చెక్ చేసి, అవైలబిలిటీ చెక్ చేసి చెప్తానండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. నా వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి. All over India free shipping అండి. వన్ ఐటమ్ మీద హోమ్ డెలివరీ చేయగలమండి. ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, నేను డీటెయిల్స్ చెక్ చేసి చెప్తానండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్తో పాటు మీకు ఇందులో రీజనబుల్ ప్రైస్ గినంగా ఉన్నాయండి. నేనైతే ప్రైస్ మెన్షన్ చేయలేనండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే నేను డీటెయిల్స్ చెక్ చేసి చెప్తానండి. మీకు అక్కడ డిటీడీసీ అవైలబిలిటీ ఉంటే డిటీడీసీ చెప్పండి, లేదా పోస్ట్ ఆఫీస్ అవైలబిలిటీ ఉంటే పోస్ట్ ఆఫీస్ చెప్పండి, మేము చెక్ చేసి కొరియర్ చేస్తామండి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి, చంద్రహారాలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండ్ బ్రాస్లెట్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మాల్ చైనీస్ అండి, లాకెట్తో పాటు ఇయర్ రింగ్స్ గినంగా ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చిన్న చిన్న వెకేషన్స్కి వేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి చైన్స్. మంచి మంచి కలెక్షన్ ఉందండి, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి చౌకర్స్ అండి, విక్టోరియన్ చౌకర్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. లాకెట్ అయితే వెంకటేశ్వర పెండెంట్ వచ్చేసి బీడ్స్ వచ్చినాయండి. విక్టోరియన్ చౌకర్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి కోంబో ప్రైజ్ అండి. ఇలా నల్లపూస కలెక్షన్ ఒకటి, లాంగ్ హారం అండి, క్రోమో కలెక్షన్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కోంబో కలెక్షన్, మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్ అండి, ear rings, small small ear rings గినంగా దీంతో పాటు వచ్చాయండి. స్టోన్ కలెక్షన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.